గాల్ బ్లాడర్లో స్టోన్స్. గాల్ బ్లాడర్ అంటే చాలామందికి తెలియదు. సో లివర్ రిలీజ్ చేసేటటువంటి బైల్ని స్టోర్ చేసుకునే ఒక సంచి లాంటి నిర్మాణం గాల్ బ్లాడర్. దీంట్లో స్టోన్స్ వస్తాయి. సో వీటినే గాల్ బ్లాడర్ క్రిస్టల్స్ అని అంటారు. ఇవి అనేక కారణాల వల్ల వస్తాయి. సో అంటే కొలెస్ట్రాల్ సరిగా మెటబాలైజ్ అవ్వకపోవడం వల్ల కొలెస్ట్రాల్ స్టోన్స్ ఉంటాయి. అలాగే బైలిరూబిన్ ఎక్కువగా రెడ్ బ్లడ్ సెల్స్ విచ్ఛిన్నం అవడం వల్ల విడుదలయ్యేటటువంటి బైలిరూబిన్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల పిగ్మెంట్ స్టోన్స్ కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. కొన్నింటిలో మిక్స్డ్ స్టోన్స్ అనేవి వస్తాయి. వీటి వల్ల చిన్న నొప్పి నుంచి పొట్ట మధ్య భాగంలో రైట్ సైడ్ మనకు నొప్పి వస్తూ క్రమక్రమంగా అది రెండు భుజాల మధ్యలో నొప్పి, ఆ విధంగా రకరకాలుగా నొప్పి కనిపిస్తుంది. కొంతమందికి సిమ్టమ్స్ ఉండవు, కానీ అది సివియర్ అయిపోతే స్టోన్స్ అని తీయడానికి కుదరదు, కంప్లీట్గా గాల్ బ్లాడర్నే తీసేస్తారు. సో రకరకాల కారణాలు వస్తుంది. దీంట్లో రకరకాలైనటువంటి డిసీజెస్ అనేవి ఉంటాయి. కోలిసిస్టైటిస్ అని, కోలిడో కోలైట్ కోలిలిథియోసిస్ అని, కొలాంజైటిస్ అని, ప్యాంక్రియాటిస్ అని, ఇలియస్ అని రకరకాల కారణాలు ఉంటాయి. ఇది సివియర్గా ఉంటే ప్రాణాలను కూడా తీస్తుంది. సో ఇప్పుడైతే ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ మనం రిమూవ్ చేసుకోలేకపోతామో దానివల్ల గాల్ బ్లాడర్ తీసేస్తే జీవితాంతం నరకం అనుభవించాల్సి ఉంటుంది. కానీ నేచురల్గా మన చుట్టూ ఉండేటటువంటి వనమూలికలు వినియోగించుకొని న్యూట్రిషన్, డైటరీ మోడిఫికేషన్స్ చేసుకొని దీని నుంచి బయటపడవచ్చు. పురుషులతో పోల్చుకుంటే స్త్రీలలో ఇది ఎక్కువగా వస్తుంది. మధ్య వయసులో ఉండే వాళ్ళకి ఇది ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి nutrition supplement, especially vitamin C, vitamin E లాంటి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉండేటటువంటి అంశాలు తీసుకోవడంతో పాటు, అలాగే మెగ్నీషియం సప్లిమెంట్గా తీసుకోవడం ద్వారా, అలాగే ఈజీసీజీ అంటే గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ అనేసి ఉంటుంది, సో దాన్ని మనం తీసుకోవడం ద్వారా, అలాగే omega three fatty acids, fish oils అని అంటారు, ఇవి ఎక్కువగా తీసుకోవడం ద్వారా, అలాగే ఎస్ ఎడినోసిల్ మిథియోనైన్ శామ్ఈ అని అంటారు, దాన్ని సప్లిమెంట్గా తీసుకోవడం ద్వారా, కర్క్యూమిన్ సప్లిమెంట్గా తీసుకోవడం ద్వారా అయితే గాల్ బ్లాడర్ స్టోన్స్ని మనం నేచురల్గా రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే ఐరన్ డెఫిషియన్సీ ఉంటే దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. వీటితో పాటు మెలటోనిన్, మిల్క్ థిసిల్ కూడా గాల్ స్టోన్స్ రిమూవ్ చేయడంలో అద్భుతంగా పనిచేస్తాయి అని పరిశోధనలో అయితే నిరూపితమైంది. వీటితో పాటు Terminalia chebula, Terminalia bellirica, Emblica officinalis, Phyllanthus niruri లాంటి హెర్బ్స్ మనం వాడుకోవడం ద్వారా మనం ఈ గాల్ స్టోన్స్ నుంచి బయటికి రావడానికి ఇవి ఉపయోగపడతాయి. సో మన భారతదేశంలో ఈ భూమి మీద అనేక రకాలైన వనమూలికలు ఉన్నాయి. సో వీటిని కూడా మనం ఇంక్లూడ్ చేసుకుని దీని మీద చాలా వీడియోస్ చేశాను. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ వన్ అవర్ బిగ్ వీడియో చేయడం అయితే జరిగింది. ఇందులో కంప్లీట్గా ఏ హెర్బ్స్ వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఈ డిసీజ్ ఎన్ని రకాలు, ఎలా వస్తుంది, దీని నుంచి ఎలా బయటపడాలని నేను చేయడం జరిగింది. సో అది కూడా చూడండి మీకు ఓపికంటే. ఈ త్రీ మినిట్స్లో మీకు ఉపయోగపడే అంశాలు చెప్పాను అనుకుంటున్నాను. నా వీడియోలను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.